Welcome aspirants, Socio Economic Outlook సిరీస్లో సెకండ్ క్లాస్. సో ఈరోజు the discussion will be on the economy of the Telangana. Okay, so Telangana ఎకానమీలో Telangana's economy exhibit growth and resilience, navigating challenges while advancing towards the development despite economic hurdles. The state's strategic sectors continue to contribute to its economic dynamism. This resilience is bolstered by the productive government policies that attract investments, stimulate employment and foster innovation. So దీంట్లో మీరు నోట్ చేయాల్సినది the productive government policies. Okay, so ఏమంటున్నాడు అని అంటే despite the economic hurdles, problems ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ యొక్క పాలసీస్ ద్వారా నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వగలుగుతున్నాయి. ఎందుకు అని అంటే గవర్నమెంట్ పాలసీస్ వల్ల ఇన్వెస్ట్మెంట్ అట్రాక్ట్ అవుతుంది, తర్వాత ఎంప్లాయ్మెంట్ స్టిమ్యులేట్ అవుతుంది and foster the innovation, innovation కూడా జరుగుతుంది. కాబట్టి as Telangana continues to diversify its economic base and strengthen infrastructure, its ability to sustain growth and navigate global economic fluctuations remain a testament to its enduring economic prowess and the future potential. So ఇవన్నీ కూడా జనరల్ పాయింట్స్, వీటిలో మీరు స్పెసిఫిక్గా నోట్ చేయాల్సింది ఏమీ లేదు. నార్మల్గా ఏమంటున్నాడు, తెలంగాణ వృద్ధి మరియు స్థితిస్థాపకత, రెసిలియన్స్ అని అంటే స్థితిస్థాపకత అనగా ప్రాబ్లమ్స్ని తట్టుకొని నిలబడడం, అంటే ఆర్థిక సవాళ్ళని ఎదుర్కొని నిలబడటాన్నే మనము స్థితిస్థాపకత అని అంటున్నాం. సో ఎందుకు నిలబడగలుగుతుందంట తెలంగాణ అంటే ఒక రీజన్ ఇచ్చినారు దీంట్లో, ఏమని, చురుకైనటువంటి ప్రభుత్వం యొక్క విధానాలు, ప్రభుత్వం యొక్క విధానాలు కరెక్ట్గా ఉండడం వల్ల పెట్టుబడులు ఆకర్షించబడుతున్నాయి, ఉపాధి ప్రేరేపించబడుతుంది మరియు ఆవిష్కరణలు జరుగుతున్నాయి. కాబట్టి ఆర్థిక వ్యవస్థకి పెట్టుబడులు పాజిటివ్ అండ్ ఉపాధి పాజిటివ్, ఆవిష్కరణలు పాజిటివ్. సో పాజిటివ్ థింగ్స్ అన్నీ కూడా డెవలప్మెంట్కి తర్వాత గ్రోత్కి దారితీస్తాయి అన్నమాట. సో దీనికి మెయిన్ కారణం ఏంటి అని అంటే ప్రభుత్వం యొక్క విధానాలు. మీరు ఉదాహరణకి తీసుకోవచ్చు TS iPASS. Okay, TS iPASS ద్వారా ఏం జరుగుతుంది, 2014లో తీసుకొచ్చినారు. దాని ద్వారా ఎవరైనా సరే కొత్త ఎంటర్ప్రైజ్ పెట్టాలనుకున్న, ఏదైనా ఫ్యాక్టరీ are ఏదైనా పెట్టాలనుకుంటే డైరెక్ట్గా ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకొని ఆన్లైన్ ద్వారానే లైసెన్స్ అప్రూవల్ తీసుకోవచ్చు. సో ఈ విధమైనటువంటి పాలసీస్ వల్ల ఏం జరుగుతుంది అని అంటే ఇప్పుడు ఈజీగా క్లియరెన్స్ అవుతుంది కాబట్టి ఎవరైనా వచ్చి పెట్టుబడులు పెట్టడానికి అట్రాక్టెడ్ అవుతారనమాట. కాబట్టి అభివృద్ధిని నిలుపుకోవడానికి, ప్రపంచ ఆర్థిక ఒడిదుడుకులను తట్టుకోవడానికి లేదా నావిగేట్ చేయడానికి రాష్ట్రం తన ఆర్థిక స్థావరాన్ని వైవిధ్యపరుస్తుంది. అది మౌలిక సదుపాయాలను బలోపేతం చేసుకుంటుంది. ఓకే, సో మౌలిక స్థావరం, ఆర్థిక స్థావరం అని అంటే ఏరియాస్ని ఎక్స్పాండ్ చేయడం. ఉదాహరణ తీసుకోండి మీరు, ఇప్పుడు మన దగ్గర స్పేస్ సెక్టార్ అనేది ఎక్స్పాండ్ అవుతుంది. సో అది దాని యొక్క ఆర్థిక స్థావరం, అంటే దాని యొక్క బేస్ ఎక్స్పాండ్ అవ్వడం అని అర్థం. తద్వారా మౌలిక సదుపాయాలని కూడా ఇది బలోపేతం చేస్తుంది. ఆర్థిక మార్పులను తట్టుకొని వాటిని స్వీకరించే సామర్థ్యంతో తెలంగాణ శాశ్వత ఆర్థిక పరాక్రమం మరియు భవిష్యత్తు సామర్థ్యాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఓకే, సో ఇవన్నీ కూడా general things to note. Government యొక్క విధానాలు అనేవి పాజిటివ్గా ఉంటే ఎకానమిక్ డెవలప్మెంట్కి అది తోడవుతుంది అని చెప్పేసి మీరు on the broader picture economy చదివినప్పుడు మీరు గవర్నమెంట్ యొక్క రెగ్యులేషన్స్ గురించి చదువుతారు, తర్వాత డీరెగ్యులేషన్స్ గురించి చదువుతారు. సపోజ్ 1991లో ఆర్థిక సంస్కరణలో వచ్చినప్పుడు, లేదా 1984 నుంచే రాజీవ్ గాంధీ యొక్క ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచే ఏ విధంగా డీరెగ్యులరైజేషన్ ఆఫ్ the economy జరిగింది, ఆర్ మీరు దీన్ని ప్రైవేటైజేషన్ తోటి కూడా కలిపి ఇండియన్ ఎకానమీ చదివినప్పుడు చదువుతారు. So these are the concepts behind the thing అనమాట. ఓకే, తర్వాత స్థూల ఆర్థిక ధోరణులు, macro economic trends. So macro economy అంటే ఏంటి? ఒక కంట్రీ యొక్క పూర్తి ఆర్థిక వ్యవస్థ. సో ఒక కంట్రీ యొక్క పూర్తి ఆర్థిక వ్యవస్థ ఎట్లా పనిచేస్తుంది అనే దాన్ని మనం మ్యాక్రో ఎకానమిక్ ట్రెండ్స్ అని అంటాం. సపోజ్ మీరు ఒక ఫ్యామిలీని తీసుకోండి, ఈచ్ ఇండివిజువల్ పర్సన్ గురించి చూడడము అది మైక్రో ఎకానమీ అవుతుంది. ఒక ఫ్యామిలీ మొత్తాన్ని గురించి చూడటము అది మ్యాక్రో ఎకానమీ అవుతుంది. అంటే ఒక ఫ్యామిలీలో 5 మెంబర్స్ ఉంటే ఆ 5 మెంబర్స్ని ఇండివిజువల్గా చూడటం అనేది మైక్రో ఎకానమీ అవుతుంది. ఆ 5 మెంబర్స్ని కలెక్టివ్గా చూడటం అనేది అది మ్యాక్రో ఎకానమీ. అంటే ఇది స్థూల ఆర్థిక శాస్త్రం అవుతుంది, ఇది సూక్ష్మ ఆర్థిక శాస్త్రం అవుతుంది. అంటే ఏం చూస్తారు దీంట్లో అంటే ఈచ్ ఇండివిజువల్ పర్సన్ యొక్క ఎంప్లాయ్మెంట్ గురించి, ఈచ్ ఇండివిజువల్ పర్సన్ యొక్క అర్నింగ్ గురించి, ఈచ్ ఇండివిజువల్ పర్సన్ యొక్క బారోయింగ్ గురించి, ఈచ్ ఇండివిజువల్ పర్సన్ యొక్క స్పెండింగ్ గురించి ఇది చూస్తే మనము మైక్రో ఎకానమీ అని అంటాము. అదే total family employment, total family earnings, total family borrowings and total family spending గురించి మనం మాట్లాడితే దాన్ని మ్యాక్రో ఎకానమీ అని చెప్పేసి అంటాం. సో ఈ పదాల్లోనే ఉన్నాయి మీకు మ్యాక్రో అండ్ మైక్రో. మైక్రో అని అంటే చిన్నది అని అర్థం, మ్యాక్రో అంటే పెద్దది అని అర్థం. సో మరి పూర్తి తెలంగాణకి సంబంధించి మ్యాక్రో ఎకానమిక్ ట్రెండ్స్ ఏమున్నాయి అని అంటే, మరి మనము మ్యాక్రో ఎకానమిక్ ఇండికేటర్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. ఏమని? గ్రోత్, and growth rate. So వీటిని మనము వివిధ రకాల ఇండికేటర్స్లో కొలుస్తాము, జీడిపిలో కొలుస్తాము. నార్మల్గా జీడిపి అనేది టోటల్ ఇండియాకి ఇండికేట్ చేస్తుంది కాబట్టి జిఎస్డిపి ద్వారా ఒక పర్టికులర్ స్టేట్కి మనము కొలుస్తాం. Okay, so I'm not going to take the basic classes or the explanation of the basics, but ఆటోమేటిక్గా I'm diverting to the basic area. So I adhere to strictly explain whatever mentioned in the outlook so that time can be saved. So ఈ బేసిక్స్ మీరు ఆల్రెడీ ఎకానమిక్ క్లాసెస్లో కూడా నేర్చుకునే ఉంటారు కాబట్టి need not learn about all this. So you have to continuously remind yourself regarding the basics. So Telangana యొక్క జిఎస్విఏకి ఎవరు ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తున్నారు అని అంటే the service sector, point number 1, followed by industry and agriculture and allied sectors. So మరి అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ప్రకారము ఎంత సర్వీస్ సెక్టార్ కాంట్రిబ్యూట్ చేస్తుంది అంటే 65.7% and the industrial sector is 18.55% and agriculture and allied sectors is 15.8% contribute చేస్తుంది. తర్వాత ఈచ్ ఇండివిజువల్ పర్సన్ యొక్క పర్ క్యాపిటా ఇన్కమ్ 14-15లో 1,24,104 ఉంటే అది 23-24కి వచ్చేసరికి 3,47,299 రూపీస్కి పెరిగింది. However the same period Telangana యొక్క డెట్ కూడా పెరిగిందనమాట. డెట్ ఎంత పెరిగింది? 72,658 crores నుంచి 671,757 crores వరకు, అనగా 6,71,757. అది మియర్లీ 72,000 crores ఉండే అప్పుడు అప్పులు, డెట్ అనేది. ఇప్పుడు ఎంత ఉంది అని అంటే 6 lakhs అంటే 6 లక్షల కోట్లు పెరిగిందనమాట అప్పులు. ఓకే, 6 లక్షల కోట్లు. సో ఎంత పర్సెంటేజ్ ఇంక్రీజ్ అని అంటే, so the percentage increase of the debt is 824.5%. Okay, so simply put నార్మల్గా 72,000 కే అంటే 1000, 72,000 crores ఉన్నది ఇప్పుడు 6,71,000 crores అయింది. ఓకే, సో 6 లక్షల కోట్లు. సో ఇప్పుడు దీన్ని పర్సంటేజ్ వాల్యూలో ఇంక్రీజ్ అయితే ఎంత ఇంక్రీజ్ అయింది అంటున్నాడు? 824.5% ఇంక్రీజ్ అయింది అని అంటున్నాడు. As a result per capita debt also rose, per capita debt also rose. So నార్మల్గా 20,251 రూపాయి ఉన్నటువంటి డెట్ అనేది ఇప్పుడు ఎంత పెరిగింది అని అంటే 1,76,360 రూపీస్కి పెరిగింది.
Okay, so per capita debt. So మీకు ఇక్కడ పర్ క్యాపిటా ఇన్కమ్ కాన్సెప్ట్ని మీరు నేర్చుకుంటారు. ఏంటి అని అంటే ఏదైనా ఒక పర్టికులర్ ప్లేస్ యొక్క టోటల్ ఇన్కమ్ని ఆ పర్టికులర్ ప్లేస్ యొక్క టోటల్ పాపులేషన్ తోటి క్యాలిక్యులేట్ చేస్తే, డివైడ్ చేస్తే వచ్చే వాల్యూ పర్ క్యాపిటా ఇన్కమ్ అని అంటాం. సో ఇప్పుడు తెలంగాణలో ఎంతమంది ఉన్నారు? More than 350 lakh population ఉన్నారు. సో దీంట్లో ఈచ్ ఇండివిజువల్ ఎంత సంపాదిస్తున్నాడంట? 3,47,000 సంపాదిస్తున్నాడంట. అంటే దీంట్లో ఇప్పుడే పుట్టిన 1 ఇయర్ బేబీ కూడా ఉంటుంది, తర్వాత 60 ఇయర్స్ దాటినటువంటి ఓల్డ్ పీపుల్, ఎటువంటి ఇన్కమ్ లేకుండా పెన్షన్ మీద డిపెండ్ అవుతున్న పీపుల్ ఉంటారు. సో ఇది జస్ట్ ఒక ఇండికేటర్ అన్నమాట. Okay, so just we are dividing the so దీంట్లోనే ఇప్పుడు ఒకవేళ ముఖేష్ అంబానీ తెలంగాణలో ఉంటే ముఖేష్ అంబానీ యొక్క ఇన్కమ్ కూడా, so per capita income is shown as 3 lakhs only. Okay, so ఇది కేవలం ఈకానమీని అర్థం చేసుకోండి. So I would like you to explore this per capita income area in a greater detail so that you understand better. Okay, ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి కొంచెం ఎక్స్ప్లోర్ చేయండి ఈకానమీ, ఇండియన్ ఈకానమీ పర్స్పెక్టివ్లో చదివినప్పుడు. అదే మాదిరిగా ఇప్పుడు ఈ పెరిగిన ఈ డెట్ మొత్తాన్ని కూడా ఆ పర్టికులర్ ప్రాంతాల ప్రజలతోటి డివైడ్ చేస్తే వస్తున్నది. సో ఈచ్ ఇండివిజువల్ పర్సన్ మీద, అంటే ఇప్పుడే పుట్టిన బేబీ మీద కూడా 1,76,000 డెట్ అనేది ఉందన్నమాట, అప్పు. సో ప్రతి తెలంగాణ రెసిడెంట్ మీద ఉన్నటువంటి డెట్ 1,76,000. సో నార్మల్గా ఎంత ఉంది గతంలో 2014-15లో అంటే 20,251 రూపీస్ మాత్రమే ఉండే, జస్ట్ 20,000 ఉంటే ఇప్పుడు 1,76,000 అనేది దీని యొక్క డెట్ పెరగడం జరిగింది. So the sharp increase in the debt compared to the income growth indicates heavy reliance on the borrowing to cover the expenses. So మనము ఎక్కువగా బారోయింగ్ మీద ఆధారపడుతున్నాం అనమాట మనం ఖర్చు చేయడానికి. So this would jeopardize the fiscal stability. The continuous rise in the debt far outpacing the income gains. అంటే మనకి ఇన్కమ్ చాలా తక్కువ వస్తుంది, very very less compared to the borrowings. Underscores the need for the strict fiscal reforms to balance the spending with revenue generation and reduce the dependence on the borrowing to ensure the long-term economic stability. So long term economic stability ఉండాలి అని అంటే ఏం చేయాలి? మనం ఎక్కువ సంపాదించాలి అండ్ తక్కువ అప్పు తీసుకోవాలి. నార్మల్గా ఒక ఇండివిజువల్ పర్సన్నే తీసుకోండి మీరు, person X is there. One person X is earning 10 lakhs, 10 లక్షలు సంపాదిస్తున్నాడు అండ్ సమ్హౌ అతనికి ఒక 2 లక్షలు తగ్గింది. సో 2 lakh రూపీస్ని అతను బారోయింగ్ చేసుకుంటున్నాడు. ఆ బారోయింగ్ చేసుకున్న 2 lakhs రూపీస్ని ఆయన నెక్స్ట్ ఇయర్ 10 lakhs సంపాదించినప్పుడు ఆ 2 lakhs అతనికి లెండ్ చేసేస్తాడు. But when this person is earning 10 lakhs and he is borrowing 30 lakhs. అప్పుడు ఏం జరుగుతుంది? ఇతను he will be in the long term struggle. So అదే మాదిరిగా మనదేమవుతుంది, ఎక్కువ బారోయింగ్ అవుతుంది, అప్పులు ఎక్కువ అవుతున్నవి, బట్ ఇన్కమ్ తక్కువ అవుతుంది. సో మరి ఇప్పుడు కూడా మనం చూసుకుంటే తగ్గే అవకాశం ఏమైనా ఉందా అని అంటే ర్యాపిడ్ ఇన్కమ్ జనరేషన్ జరిగితే కానీ, ఓకే, డబ్బులు ఎక్కువగా తెలంగాణ గవర్నమెంట్ సంపాదించకపోతే కానీ ఈ అప్పులు తగ్గే పరిస్థితి లేదు. ఎందుకనంటే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినటువంటి స్కీమ్స్ 1 రూపీ అయితే, ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం ప్రామిస్ చేసి వీళ్ళ ప్రభుత్వం నడుపుతున్న స్కీమ్స్ అవన్నీ we can say 3 rupees అన్నమాట. సో వాళ్ళు 10,000 ఇస్తున్నటువంటి రైతు బంధుని వీళ్ళు 50,000 అని అన్నారు. తర్వాత అసలు నంబర్ ఆఫ్ స్కీమ్స్ అన్నీ కూడా రెవెన్యూ ఎక్స్పెండిచర్కి సంబంధించినటువంటి స్కీమ్స్ అన్నమాట ఇప్పుడు నడిపిస్తున్న government, which is not at all advisable for any government or to any government. ఏ ప్రభుత్వానికి కూడా ఇది మనము అడ్వైజ్ చేయమన్నమాట ఇటువంటి ఎక్స్పెండిచర్ కోసం. సో దీంట్లో మీరు నోట్ చేయాల్సింది జిఎస్విలో సేవా రంగం 65.7%, పారిశ్రామిక రంగం 18.5%, వ్యవసాయ రంగం 15.8% చేస్తున్నాయి అన్నమాట. అంటే 100% అనుకుంటే ఇప్పుడు మన తెలంగాణ యొక్క జీడిపి లేదా దీన్ని జిఎస్వి అంటే ఒక ఈచ్ ఇండివిజువల్ సెక్టార్ యొక్క contribution to the GSDP. So జిఎస్డిపికి ప్రతి ఇండివిజువల్ సెక్టార్ యొక్క కాంట్రిబ్యూషన్ మనం జిఎస్విఏ అని అంటాం. మరో మాటల్లో చెప్పుకోవాలి అంటే GSVA is a calculation of a particular sector or a sub sector. ఒక ప్రత్యేకమైనటువంటి రంగం లేదా ఆ రంగం కింద ఉన్నటువంటి ఉపరంగం యొక్క ఆర్థిక విలువలు యొక్క లెక్కలని మనం జిఎస్విఏ ద్వారా కొలుస్తాం. సో ఇప్పుడు జిఎస్విఏ ద్వారా దేన్ని కొలుస్తున్నాం? సేవా రంగం, పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం. సో ఈ మూడింటిని కలిపితే మనకు జిఎస్డిపి అవుతుంది. సో కాబట్టి వ్యవసాయ రంగం యొక్క జిఎస్విఏ ఎంత అనంటే 15.8%, పారిశ్రామిక రంగం యొక్క జిఎస్విఏ 18.5%. సో దీని యొక్క జిఎస్విఏ 65.7%. సో ఎవరు ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తున్నారు అని అంటే service followed by industry followed by agriculture. So తలసరి ఆదాయంలో పెరుగుదల ఇది గుర్తుపెట్టుకోండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో ప్రస్తుతం 3,47,299 రూపీస్ ఉంది. గతంలో 1,24,104 రూపీస్ ఉంది. సో రుణము చాలా ఎక్కువగా పెరిగింది మనకు తెలంగాణలో. సో నార్మల్గా మియర్లీ 72,658 ఉన్నటువంటి రుణం కాస్త 6,71,757 క్రోర్స్కి పెరిగింది. దీని పర్సంటేజ్ వాల్యూ చూసుకుంటే 824.5% దీని యొక్క రుణం యొక్క పర్సంటేజ్ పెరిగింది. అదేవిధంగా తలసరి ఆదాయం పెరిగినట్టే తలసరి అప్పు కూడా పెరిగింది. మియర్లీ 20,251 ఉన్నటువంటి తలసరి అప్పు కాస్త పెరిగి 1,76,360కి పెరిగింది. ఓకే, సో ఆర్థిక ఆందోళనలు ఉన్నవి. ఎందుకు ఆందోళనలు ఉన్నవి అని అంటే అప్పులో పదునైన పెరుగుదల, అంటే sharp increase in the borrowings. అప్పులు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి అది ఆదాయాన్ని అధిగమిస్తుంది. మనకు వచ్చే ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ, అందుకే మనం అధికంగా రుణంపై ఆధారపడుతున్నాము. దీంట్లో ఇది నెగిటివ్ పాయింట్ అన్నమాట, రుణాలు తీసుకోవడం అనేది. ఓకే, సో నెగిటివ్ పాయింట్, రుణాలు తీసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే నెగిటివ్గా ఆర్థిక వృద్ధి మీద అది దెబ్బ పడుతుంది. Not always negative, but ఇది ఎప్పుడైతే క్యాపిటల్ ఫార్మేషన్ కోసం అనగా మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం అప్పులు చేస్తే అది ఓకే, ఎందుకంటే అది మళ్ళీ తిరిగి డబ్బుల్ని సంపాదిస్తుంది. కానీ మొత్తం మనము రెవెన్యూ ఎక్స్పెండిచర్లో చేస్తున్నాము కనుక అది కష్టం అవుతుంది. సో ఇన్ this case మీరు రెవెన్యూ ఎక్స్పెండిచర్ అండ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి సంబంధించిన క్లియర్ కట్ థింగ్స్ మీకు తెలిసి ఉండాలి. తర్వాత ఆర్థిక అస్థిరతకి దారి తీయవచ్చు, అందుకే కఠినమైనటువంటి ఆర్థిక సంస్కరణలు అవలంబించాలి. కఠినమైనటువంటి ఆర్థిక సంస్కరణలు తద్వారా మనం రుణాలపై ఆధారపడడం తగ్గుతుంది, దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వానికి నిర్దేశించబడుతుంది. కనుక ఆదాయ ఉత్పత్తిలో వ్యయాన్ని సమతుల్యం చేయాల్సిన అవసరం ఉంది. సో మనము 10,000 స్పెండ్ చేస్తున్నాం అనుకోండి, సో 10,000 సంపాదించే మార్గం మనము వెతకాలి. ఎంతసేపు మనం ఆల్వేస్ బారోయింగ్ మీద డిపెండ్ అవుతాము, సో అది కరెక్ట్ కాదనమాట. ఓకే, సో అది that is not a proper thing. So ఇది దీంట్లో ఉన్న హైలైట్స్. దాని తర్వాత మనకుంది పబ్లిక్ ఫినాన్స్. దీన్ని మనము ప్రజాధనం అని అంటాం. సో ప్రజాధనం అని అంటే ఏ సెక్టార్కి ఎంత అలోకేట్ చేస్తున్నామో, రంగాల వారీగా ఎంత నిధుల్ని కేటాయిస్తున్నాము అనేది పబ్లిక్ ఫినాన్స్లో మీకు కనిపిస్తుంది. సో దీంట్లో లిస్ట్ ఇచ్చినాడు అనమాట, దేని దేనికి ఎంత కేటాయించినాడు రఫ్గా గుర్తుపెట్టుకోవాలి. అగ్రికల్చర్ని సపోర్ట్ చేయడానికి 19,000, దాని తర్వాత ఎడ్యుకేషన్ కోసం 21,000, మెడికల్ సపోర్ట్ మెడికల్ సర్వీసెస్ కోసం 11,000 క్రోర్స్, దాని తర్వాత ఇరిగేషన్ వాటర్ మేనేజ్మెంట్ వాటి కోసం 28,000 crores, agriculture దీంట్లోనే వస్తుంది. ఈ ట్రాన్స్కో అండ్ డిస్కామ్స్ని సపోర్ట్ చేయడానికి 16,000 crores, rural development and Panchayat Raj కోసం 40,000 క్రోర్స్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కోసం 11,000 క్రోర్స్. ఓకే, దాని తర్వాత ఎస్సీ వెల్ఫేర్ కోసం 21,000 crores, ST welfare కోసం 13,000 crores, BC welfare కోసం 8,000 crores and 2,000 crores for the minority welfare. So ఇవి పబ్లిక్ ఫినాన్స్లో అడుగుతున్నారు డైరెక్ట్గా. సో గతంలో గ్రూప్ 4 ఎగ్జామ్లో కూడా ఇటువంటి ఫ్యాక్ట్ ఓరియంటెడ్ ప్రశ్న మీరు చూడవచ్చు. సో దీన్ని నేను అసెండింగ్ ఆర్డర్లో ఈజీగా పెట్టిన, ఒకసారి చూడండి. సో మైనారిటీల కోసం ఎంత ఖర్చు పెడుతున్నారు అంటే 2,262 కోట్లు, బీసీ సంక్షేమం కోసం 8,000 కోట్లు, మెడికల్ అండ్ హెల్త్ ఆరోగ్యం కోసము 1,100 కోట్లు, 11.5 అంటే 1,100, సారీ not వందలు వేలు, ఇది 2,200 crores, ఇది 8,000 crores, ఇది 11,000 crores. Okay, and municipal administration కోసము 1,100 crores, ST కోసము 1,300 crores, Transco and discoms కోసము 16,000 crores, వ్యవసాయం కోసము 19,000 crores, education కోసం 21,000 crores, SC welfare కోసము 21,000 crores and నీటిపారుదల కోసము 28,000 crores, panchayat and గ్రామీణాభివృద్ధి కోసం 40,000 crores. So the highest అన్నమాట, ఇదే హైయెస్ట్ ఉంది. సో మరి వ్యవసాయంలో ఇప్పుడు మీరు ఒకసారి అనలైజ్ చేయండి అ లిటిల్ బిట్. వ్యవసాయానికి ఎంత ఇచ్చినాడు? 19,746 crores ఇచ్చినాడు. సో దాంతోపాటు ఎస్సీ వెల్ఫేర్కి కూడా 21,874 crores ఇచ్చినాడు. నీటిపారుదలకి 28,024 crores ఇచ్చినాడు. సో ఇప్పుడు వ్యవసాయంలో ఇరిగేషన్ అవి మళ్ళీ సపరేట్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, సో వ్యవసాయంలోనే ఒక్క నిమిషం ఇక్కడ చూడండి. నీటి నిర్వహణ, నీటిపారుదల, స్థిరమైనటువంటి వ్యవసాయం కోసము 28,000 crores ఇచ్చినాడు. ఇక్కడ మీరు మళ్ళీ వ్యవసాయం చూస్తున్నారు, ఇక్కడ కూడా మీరు మళ్ళీ వ్యవసాయానికి సంబంధించి చూస్తున్నారు. సో మరి దీంట్లో ఇంత మొత్తంలో డబ్బులు కేటాయిస్తున్నారంటే కారణము మనకి ఉన్నటువంటి రైతు బంధు అటువంటి స్కీమ్స్. సో దాని ద్వారా ఎక్కువ డబ్బులు అనేవి అటువంటి స్కీమ్స్కి వెళ్తాయి కాబట్టి మనము ఎక్కువ మొత్తంలో కేటాయింపులు అనేవి చూస్తాం. యాక్చువల్గా ఈ మొత్తం డబ్బులు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్లో ఉపయోగిస్తే, మౌలిక సదుపాయాల కోసం ఉపయోగిస్తే అది చాలా గ్రోత్కి దారితీస్తుంది. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్స్ అన్నీ కూడా ఎక్స్ట్రా మొత్తం కూడా రెవెన్యూ ఎక్స్పెండిచర్ మీద ఆధారపడుతున్నాయి. So revenue expenditure is very very bad. So very very bad అంటే when it exceeds the limit, అది ఎప్పుడైతే దాని యొక్క లిమిట్ని ఎక్సీడ్ చేస్తుందో అప్పుడు అది వెరీ బ్యాడ్ అవుతుంది అనమాట. సో మనకి సాలరీస్ అండ్ పెన్షన్స్ కూడా రెవెన్యూ ఎక్స్పెండిచర్లోనే ఉంటాయి. సో మరి శాలరీస్ పెన్షన్స్ ఇవ్వకుంటే సేవలు అందించడం కష్టం, కాబట్టి that is okay to certain limit. కానీ ఎప్పుడైతే ఆ లిమిట్ దాటుతుందో అప్పుడు revenue expenditure is not advisable and that is very bad అనమాట. సో ఇది పైన జస్ట్ వన్ వర్డ్లో సమ్మరైజ్ చేసిన. సో ఇక్కడ డీటెయిల్గా చూడండి, రైతులను ఆదుకునేందుకు, ఉత్పాదకను పెంచేందుకు 19,000 కోట్లు, విద్యలో మౌలిక సదుపాయాలు మెరుగుపరచడానికి మరియు నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి 21,000 క్రోర్స్, ఆరోగ్య సంరక్షణ సేవలు మరియు సౌకర్యాలను విస్తరించడానికి 11,000 క్రోర్స్, నీటి నిర్వహణ మరియు స్థిరమైనటువంటి వ్యవసాయానికి మద్దతు ఇవ్వడానికి 28,000 క్రోర్స్. తర్వాత ఇంధన మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడానికి ట్రాన్స్కో అండ్ డిస్కామ్స్ కోసం 16,000 క్రోర్స్, గ్రామీణాభివృద్ధి కోసము గ్రామీణ మౌలిక సదుపాయాలు మరియు జీవనోపాధి మెరుగుపరచడం కోసం పంచాయత్ రాజ్ వ్యవస్థకి ఇస్తున్నది 40,000 క్రోర్స్. పట్టణాభివృద్ధి, పట్టణ పరిపాలన మరియు జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి మున్సిపల్ పరిపాలనా వ్యవస్థకి ఇస్తున్నారు 11,000 క్రోర్స్. సాంఘిక సంక్షేమం కోసం చూడండి, ఎస్సీ సంక్షేమం 21,000 క్రోర్స్, ఎస్టీ సంక్షేమం 13,000 క్రోర్స్, బీసీ సంక్షేమం 8,000 క్రోర్స్, మైనారిటీస్ కోసము 2,000 క్రోర్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఇది మన సోషియో ఎకానమిక్ అవుట్లుక్లో ఉన్నటువంటి 3 segments, important and have to note. And ఇవి మనకి రిపీట్ అవుతవి. ఓకే, సో ఇవి మీకు రిపీటేషన్లో మీకు కనిపిస్తాయి అన్నమాట. ఎప్పుడు కనిపిస్తాయి మీకు అని అంటే ఇది ఓవర్ వ్యూ కదా. సో మరియు సంబంధించినటువంటి చాప్టర్స్ చదివినప్పుడు ఇవి మళ్ళీ మీకు కనిపిస్తాయి. కాబట్టి ఇవి basic, therefore you have to understand the basic concept. Okay, so దీంట్లో ఉన్న ప్రతిదీ మీకు తెలిసి ఉండాలి. ఓకే, సపోజ్ ఇది ఉంది, దీంట్లో అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్స్ అంటే ఏంటి అంటే మొత్తం సెక్టార్స్ గురించి తెలియాలి. ఆర్థిక వ్యవస్థ, దాంట్లో ఉన్న ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం. ప్రాథమిక రంగాన్ని వ్యవసాయ రంగం అంటాము, ద్వితీయ రంగాన్ని పారిశ్రామిక రంగం అంటాం, తృతీయ రంగాన్ని సేవా రంగం అని అంటాం. ఈ బేసిక్స్ తెలియాలి. తర్వాత ఏ విధంగా ఈ మూడింటిని కలిపి జీడిపి క్యాల్కులేట్ చేస్తాం పూర్తి దేశానికి సంబంధించి.
రాష్ట్రానికి సంబంధించి జిఎస్డిపిని ఎట్లా క్యాల్కులేట్ చేస్తాము. ఓకే, సో ఇటువంటి అంశాల మీద మీకు చాలా మంచి అవగాహన అనేది ఉండాలి. సో that means me economy అనేది కొంచెం strong and you must be able to understand each and everything here. Okay, suppose ఇప్పుడు రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటున్నాము, తర్వాత క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటున్నాము, తర్వాత borrowing is not good for the economy అని అంటున్నాము, లాంగ్ టర్మ్ ఎకానమిక్ స్టెబిలిటీ కోసం ఎక్కువగా బారోయింగ్ మీద ఆధారపడకూడదు అని అంటున్నాము. ఇక్కడ చెప్పి ఆపుతున్నాము, మరి ఆధారపడకూడదు అంటే ఏం చేయాలి, లేకపోతే ఆధారపడితే ఏమవుతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు ఇండియన్ ఎకానమీ అది చదివినప్పుడు మీరు తెలుసుకోవాలన్నమాట. అంటే మీరు బిజినెస్ సైకిల్ గురించి కూడా చదువుతారు అక్కడ, రైట్? సో అటువంటి వాటి మీద మీకు అవగాహన అనేది ఉండాలి. సపోజ్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే ఏంటి, దాని యూజెస్ ఏంటి, సో అది ఏ విధంగా ఒక అజంప్షన్ క్రియేట్ చేసి ఏ విధంగా అది ఒక అజంప్షన్ బేస్డ్ క్యాల్కులేషన్, సో ఇటువంటి అంశాల మీద మీకు అవగాహన అనేది ఉండాలన్నమాట. ఓకే, సో దీంట్లో కొన్ని MCQs చూడండి. తెలంగాణ పునరుద్ధరణకు ప్రధానంగా దోహదం చేసినటువంటి రంగాలు. సో పునరుద్ధరణ అంటే పాజిటివ్ థింగ్. ఆప్షన్స్లో చూడండి, క్షీణత, తర్వాత తగ్గింపు, తగ్గుదల, ఇవన్నీ నెగిటివ్ పాయింట్స్. ఒకవేళ మీకు ఈ ఆన్సర్ క్వశ్చన్ జనరల్గా కనిపించినా కన్ఫ్యూజింగ్గా ఉన్నా కూడా ఇవన్నీ నెగిటివ్ థింగ్స్. సో చురుకైన ప్రభుత్వ విధానాలు, ఈ విధంగా మీరు ఆన్సర్ అనేది చేయవచ్చు. అందుకే MCQs practice చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత ప్రపంచ ఆర్థిక ఒడిదుడుకులకు నావిగేట్ చేస్తూ తెలంగాణ ఆర్థిక వ్యవస్థ యొక్క ముఖ్య లక్షణం ఏది? సో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఎటువంటి ముఖ్య లక్షణాన్ని కలిగి ఉంది? ఒకే రంగంపై ఎక్కువగా ఆధారపడడం, దాన్ని ఆర్థిక ఏ వ్యవస్థ కూడా ఒకే రంగంపై ఎక్కువగా ఆధారపడదు. ప్రభుత్వ జోక్యం తగ్గించడం, వ్యవసాయంపై మాత్రమే కాదు. సో దాని యొక్క ఆర్థిక పునాదిని వైవిధ్యపరచడం. సో ఈ విధంగా కొంచెం కాన్సెప్చువల్గా ఇట్లా అనిపిస్తుంది. అందుకే ఎమ్మటే దాని క్లాస్ అయిపోయిన వెంటనే MCQs కూడా ఇస్తున్నా. So you can pause the video and you can answer the MCQs. Okay, so అత్యధికంగా సహకారం చేస్తున్నటువంటి రంగం, తలసరి ఆదాయం ఎంతకు పెరిగింది? తలసరి ఆదాయం కాదు, ఇది అప్పులు. సో అప్పులు పెరిగిన దాని యొక్క శాతం ఎంత? ఆర్థిక వ్యవస్థ ఈ కింది ధోరణిలో ఆర్థిక స్థిరత్వానికి సంభావ్య ముప్పు, సో ముప్పును దేన్ని చూపిస్తుంది? సో మనము రుణాల గురించి డిస్కస్ చేసినాం కాబట్టి అది. పబ్లిక్ ఫినాన్స్ కేటాయింపులు, సో దీంట్లో వ్యవసాయానికి ఎంత కేటాయించినారు, సో అత్యధిక కేటాయింపులు ఏ రంగానికి జరిగినవి, తర్వాత ఆరోగ్యం మరియు వైద్యం కోసం ఎంత, తర్వాత కింద రంగాలలో 21,00,874. మరి ఇంతగా అడిగే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, బట్ జస్ట్ ప్రాక్టీస్ కోసమే కాబట్టి you can look.
అండ్ ఇది కూడా అదే ఫాలో అయింది. సో మీరు జస్ట్ చూడవచ్చు, ఇది ఇట్లా అడిగే ఛాన్సెస్ తక్కువ. తర్వాత ఎస్టీ సంక్షేమానికి ఎంత మొత్తంలో కేటాయించినారు అని చెప్పేసి ఈ విధంగా మనకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నవి. These are the classes. రెగ్యులర్గా you will be getting an update on the socio-economic outlook for the useful for Group 2 and 3 services and other Telangana Public Service Commission exams. So మీరు చేయాల్సింది note each and every point, the explanation, connect it with your own subject అంటే ఇండియన్ ఎకానమీ తోటి, అండ్ మీరు చదువుతున్న తెలంగాణ ఎకానమీ బుక్ రెండు పక్కన పెట్టుకొని అయినా చదవండి, దాంతో కనెక్ట్ చేసుకోండి. And share with your friends, me friends తోటి షేర్ చేయండి. Thank you very much. Wish you all the best.